బంగారం, ఇతర సంపదతో దాదాపు 500 సంవత్సరాల క్రితం ఓ పోర్చుగీస్ ఓడ భారత్కు వెళ్తుండగా అదృశ్యమైంది. తరువాత దాని అవశేషాలను ఆఫ్రికాలోని నమీబియా ఎడారి తీర ప్రాంతంలో గుర్తించారు. ఈ ఓడను గుర్తింపు పురావస్తు పరిశోధనల్లో వెలుగు చూసిన అద్భుతమని చెప్పొచ్చు. 2000 స్వచ్ఛమైన బంగారు నాణేలు, 44,000 పౌండ్ల రాగి కడ్డీలు దాదాపు చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఈ ఓడ పేరు బోమ్ జీసస్. ఇది పురాతనమైన, అత్యంత విలువైన ఓడ. పోర్చుగల్లోని లిస్బన్ నుండి 1533న మార్చ్ 7న ఈ నౌక భారత్కు బయలుదేరింది. కానీ అది ఇండియాకు చేరలేదు. తర్వాత దీన్ని గుర్తించిన వివరాలేవీ తెలియలేదు. 2008 నమీబియా ఎడారిలో దీని అవశేషాలను గుర్తించినప్పుడు మాత్రమే ఓడలోని అద్భుత నిధి గురించి తెలిసింది. నైరుతి ఆఫ్రికాలోని డైమండ్ మైనింగ్ కార్మికులు దీన్ని గుర్తించారు. అప్పట్లో ఈ ఓడ భయంకరమైన తుఫానులో చిక్కుకొని ఉంటుందని వారు భావించారు. నమీబియా తీరంలో తుఫాను కారణంగా ఒడ్డుకు చాలా దగ్గరకు వచ్చినప్పుడు బోమ్ జీసస్ మునిగిపోయిందని అంచనా. దీనివల్ల ఓడ ముందు భాగం రాయితో ఢీకొని బోల్తా కొట్టింది. అయితే తీర ప్రాంత జలాలు తగ్గుముఖం పట్టడంతో బోమ్ జీసస్ అవశేషాలు బయటపడ్డాయి. చెల్లాచెదురుగా కనిపించిన కొన్ని మానవ ఎముకలు తప్ప మరేమీ వారు గుర్తించలేదు. ఓడలోని సిబ్బంది శిథిలాల నుంచి బయటపడటమో లేక మరణించటమో జరిగి ఉంటుందని భావిస్తున్నారు. అయితే దక్షిణాఫ్రికాకు చెందిన ఆర్కియాలజిస్టులు దీనిపై మరింత పరిశోధన చేశారు. బంగారం, వెండి, రాగి కడ్డీల నిధిని గుర్తించారు. ప్రపంచ వారసత్వ సంపదకు సంబంధించిన 3 ఖండాలకు చెందిన వస్తువులతో ఉన్న ఓడ ప్రమాదాన్ని కనుగొనడం చాలా ముఖ్యమైనదిగా నిపుణులు అంటున్నారు.